హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీ చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ, రోటీస్లో కానీ, పలావ్స్లో కానీ, బిర్యానీస్లో కానీ, రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పుచారులో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర ఏ కూరగాయలు ఉన్నా సరే, ఏ వెజిటేబుల్స్ ఉన్నా సరే అండి, మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా తినవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీ కోసం మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. నేను ఈ కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుంది కదండి, అందుకని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ కుక్కర్లో తగినంత ఆయిల్ని వేసుకోవాలండి. కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోనే పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. నేను వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేశానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చి పచ్చిశనగపప్పు, మినపప్పుని యాడ్ చేశాను. వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలి. ఈ మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీ చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ, రైస్లో కానీ, బిర్యానీస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇలా కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా త్వరగా క్విక్గా ప్రిపేర్ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం త్వరగా కూడా ఈ వెజిటేబుల్ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీని చాలా త్వరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇలా మనం కుక్కర్లో చేసుకుంటే. ఇప్పుడు ఇవన్నీ బాగా వేయించేసుకున్న తర్వాత ఇందులోనే టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. నేను కట్ చేసి పెట్టుకున్న రెండు టొమాటోల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోయిందండి. టమాటో ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు నేను మిక్స్డ్ వెజిటేబుల్స్ని యాడ్ చేస్తున్నాను. నేను క్యారెట్ ముక్కల్ని, బంగాళదుంప ముక్కల్ని, బీన్స్ ముక్కల్ని తీసుకున్నానండి. మూడు two hundred two hundred two hundred grams తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఈ టమాటో ముక్కల్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనం వెజిటేబుల్స్ అన్నిటిని కూడా యాడ్ చేసాం కదండి. ఇప్పుడు మనం ఇందులోనే కారంని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేస్తున్నానండి. మీ రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. మీకు ఇంకా స్పైసీ కావాలనుకుంటే ఎక్కువ కారంని కూడా యాడ్ చేసుకోవచ్చండి. వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేస్తున్నానండి. టూ టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేస్తానండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే, కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. నేను వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు వే బాగా ఉడికిపోవాలి కదండి. అందుకని ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మనము కుక్కర్ మీద మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. కుక్కర్ మీద మూత తీసి చూద్దాము. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. Mixed vegetable masala curry ready అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందామండి. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన mixed vegetable masala curry ready అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.